మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
నిరుద్యోగాన్ని పారదోలదామన్నారు, డిఎస్సి అన్నారు, ఒక ఉద్యోగం ఇవ్వాల. మేము వచ్చాం, డిఎస్సి మీద సంతకం చేసాం. త్వరలోనే విద్యా సంవత్సరం మొదట్లోనే పదహారు వేల మందికి ఉద్యోగాలకి టీచర్ పోస్టులు ఇవ్వబోతున్నారని కూడా నేను తెలియజేస్తున్నాం. మీరు పెట్టుబడులు తెచ్చామన్నారు, తొమ్మిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మేము ఇప్పుడు సుమారుగా ఈ ఏడు నెలల్లోనే ఆరు లక్షల కోట్ల పైగా పెట్టుబడులు తీసుకొచ్చాం. నాలుగు లక్షల పైగా ఉద్యోగాలు కల్పించడానికి అవకాశాలను కల్పించిన విషయాన్ని కూడా మేము ధైర్యంగా చెప్తా ఉన్నాం. మీలాగా కళ్ళబొల్లి మాటలు చేయడం లేదు. ఈరోజు సాక్షాత్తు ప్రధానమంత్రి గారే వచ్చి విశాఖపట్నంలో శంకుస్థాపన చేశారు. రైల్వే జోన్ తీసుకొచ్చాం, రైల్వే జోన్ ఆఫీస్ శంకుస్థాపన చేశాం. ఐదేళ్లు మీరు కాలయాపన చేశారు. నీ కేసుల కోసం కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నాలు చేసావు తప్పితే ప్రజల గురించి నువ్వేనాడన్నా పట్టించుకున్నావా? అందుకే ఈ ప్రజలు నిన్ను చీకటిలోకి నెట్టిన విషయాన్ని కూడా గమనించుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ రోజున కర్నూలులో హైకోర్టు బెంచ్ కోసం ఒట్టొట్టి మాటలు చెప్పావు, మూడు రాజధానులు అన్నావు, మోసం చేశావు. అయినా ప్రజల్ని నమ్మల మూడు రాజధానులు అన్నప్పటికీ కూడాను మేము కర్నూలులో హైకోర్టు బెంచ్ పెడతానికి కూడా క్యాబినెట్లో తీర్మానం చేసాం. దాని విధంగా తగిన చర్యలు తీసుకున్నాం తెలియజేస్తున్నాం. గౌడ కులస్తులకి మేము రే మద్యం షాపుల్లో వాటాలు ఇస్తాం, పది శాతం షాపులు ఇస్తా ఉన్నాం రాయితీతోటి, అది కూడా అమలు పరుస్తూ ఉన్నాం. అంతేకాకుండా మేము ఈ రోజున మనం ఉన్నట్టయితే చెప్పిన దాని ప్రకారం గీత కార్మికులతో పాటు ఈరోజు రాష్ట్రంలో గంజాయి రహితంగా మేము చే రాష్ట్రాన్ని చేయబోతా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ కూడా పూర్తి కంట్రోల్లో తీసుకుని రావడం జరిగింది. మీలాగా పోలీసుల్ని సొంతంగా వాడుకోవటం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దాడులు చేయటం అటువంటి తప్పుడు పనులు మేము చేయలేదనే విషయం మీకు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఉచిత బస్సు కూడా ఉప మనం రేపు ఉగాది నుంచి అమలు పరిచిపోతాను. దీనికి సంబంధించి ఢిల్లీ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలు కూడా మేము అధ్యయనం చేసి మెరుగైనటువంటి ఏ పథకంగా అది ఉండే విధంగా మేము అమలుకి ముందుకు వస్తా ఉన్నాం అనే విషయం కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ రోజున మనం తీసుకున్నట్లయితే ఈ పథకాలన్నింటికి కూడా మేము చెప్పినటువంటి ఆరు పథకాలని సూపర్ సిక్స్ మొత్తాన్ని కూడా అమలు పరుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎందుకు మీరు అపోహలు పెడుతున్నారో అర్థం కావట్లా. దావోస్ వెళ్ళొస్తే మీరు ఏం చేశారని మాట్లాడతారు. ఒక ఆయన అంటాడు పారిశ్రామికలు చెప్పి గుడ్డుందా పిల్ల ఉందా ఏం మాట్లాడు, సిగ్గు లేకుండా ఆయన కూడా మాట్లాడతాడు. మీ ఉత్తరాంధ్రలోనే కదా మన ప్రధానమంత్రి గారు వచ్చి అన్ని లక్షల పెట్టుబడులకి శంకుస్థాపనలు చేసింది. ఇవన్నీ మర్చిపోయి మాట్లాడతారు. ఆఖరికి తిరుపతిలో కూడా దేవుడి దగ్గర కూడా రాజకీయాలు చేశారు. మొన్నటికి మొన్న ఇది కింద ఒక జరిగిన సమస్య జరిగితే తిరుపతిలో హాస్పిటల్లో దగ్గర జేబులు కత్తిరించాలు, ఆక్సిజన్ తీయటాలు, ఇంత దుర్మార్గ పరిస్థితి. మీకు ఐదేళ్ళు అవకాశం ఇచ్చారే, ఆ విశ్వాసం లేకుండా కూడా ఈ రా ఈ తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మీరు ఇంత కక్ష సాధించుకోవడం, ఈ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. మేము మీలాగా బయటకు వస్తే కేసులు పెట్టకపోతే ఈ ఒక్కరు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి కాదు. మాది కక్ష రాజకీయాలు కాదు. అభివృద్ధి సంక్షేమానికి మా నాయకుడు పెట్టింది పేరు, నిలువెత్తు నిదర్శనం. మమ్మల్ని కూడా ఒకటే అంటారు, మనం ప్రజా కోర్టులో బ- బద్దులై ఉన్నాం, మనం చెప్పినటువంటి అభివృద్ధిని చేయాలి, చెప్పనివి కూడా ఇంకా చేయాలి. ఈ రాష్ట్రం రెండు వేల నలభై నాటికి ప్రతి ఒక్క కుటుంబంలో ఒక సాధికార స- సభ్యుల సాధికార సాధించాలి అనే లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం. ముఖ్యంగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నేను కూడా చూస్తున్నా, నూట నలభై మూడు కోట్ల రూపాయలు బడ్జెట్ ఇచ్చి రిపేర్ చేస్తుంటే నీ సమయంలో కనీసం ఇరవై ఐదు కోట్లు కూడా నువ్వు ఇవ్వలేకపోయావు. ఇదే కనిపిస్తాను మేమేం చేసామనేది. నీ టైంలో చేసినటువంటి దుర్మార్గాలకి హైకోర్టు ఎన్నిసార్లు తప్పులు పట్టిందో కూడా చాలామంది ఐఏఎస్ అధికారులు కోర్టు దగ్గర నిలబడ్డ విషయాన్ని కూడా ఒక్కసారి గమనించుకో. మీరు వైకాపా నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నా, అసత్య ఆరోపణలు చేయబాకండి. మీరు ఎన్ని అరిచి పెట్టుకున్నా కానీ ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించరు. మీరు చెప్పే మాటలు ఎవరు కూడా వినే పరిస్థితుల్లో లేరు. ఒక ఫేక్ మీడియా ద్వారా మీరు ఎటువంటి ఫేక్ ప్రచారాలు చేయొద్దని చెప్పేసి నేను మీకు హితవు చెప్తా ఉన్నానండి.